బాలసదనంలో విద్యార్థులు ఏ ఒక్కరూ ఇబ్బంది పడకుండా అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ ఆదేశించారు. బుధవారం ములుగు జిల్లా కేంద్రంలోని బాలసదనంని జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్, జిల్లా సంక్షేమ అధికారిణి స్వర్ణలత లెనినాతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ బాలసదనంలోని వసతులు, సౌకర్యాలను, పడుకునే గది తదితరుల గదులను, రికార్డులను పరిశీలించారు. బాలసదనంలో ఉన్నటువంటి పిల్లల వివరాలు, వారు చదువుకున్న తరగతి, స్కూల్ వివరాలు, ఎంతమంది విద్యార్థులున్నారు, బాలసదనం నిర్వహణ వివరాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో మాట్లాడి సదరంలో అందుతున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బాలసదనంలో విద్యార్థులకు ఇబ్బందులు పడకుండా అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని, నాణ్యమైన భోజనం పెట్టాలని సూచించారు. ఏ సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని పేర్కొన్నారు. దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని, విద్యార్థుల ఆరోగ్య పరిరక్షణకు ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. విద్యార్థులు చక్కగా చదువుకునేలా వారిని ప్రోత్సహించాలని కలెక్టర్ పేర్కొన్నారు.
మన హోమ్లో పిల్లలు స్కూల్లో అడ్మిషన్ తీసుకున్నారు.
Okay okay
నువ్వు ఇస్తావా? నువ్వు ఇయ్యమ్మా.
thank you thank you.
పిల్లలు చెప్పండి సార్.
చలో, ఎక్కడ ఉంది వీళ్ళ ఫెసిలిటీ?
ఇప్పుడే చూస్తాను సార్. ఇదంతా ఏం లేదు సార్, ఇది హాల్.
ఇది ఆఫీస్
కేసెస్ మీద షెల్టర్ చేస్తాం.
ఉన్నారా?
అవును సార్.
ఉన్నారు సార్ ఇద్దరు పెద్ద అమ్మాయిలు.
ఎంత కెపాసిటీ ఎంత ఉంది?
యాక్చువల్ ప్రైవేట్ బిల్డింగ్ సార్ ఇది.
వాళ్ళ రెసిడెంట్.
ఆహా, వాళ్ళ రెసిడెన్స్ టెంపరీనే సార్. ఇంకా సిడబ్ల్యూసి ఆర్డర్స్ కోసం వెయిట్ చేస్తున్నాం సార్. వాళ్ళని మరి ఇక్కడ జాయిన్ చేయాలా లేకపోయేది
Sir stock regular stock ten ఉండాలి సార్, జీరో సార్.
ఇక్కడ
అయితే ఇప్పుడు వీళ్ళందరూ కూడా వన్ వీక్ అవుతుంది, తర్వాత ఇస్తాం నోటిఫికేషన్ అన్నారు సార్ పంచాయతీ.
సో మీది ఇంకొక బిల్డింగ్ సీసీ దీనికైనా బిల్డింగ్ ఓన్ బిల్డింగ్ కావాల్సి వచ్చింది ఇప్పుడు.
దీనికి ఓన్ బిల్డింగ్ ఉంది సార్, అది డీడబ్ల్యూ ఆఫీస్ రన్ అవుతుంది సార్.
ఓన్
అప్పుడు కోవిడ్ టైంలో ఖాళీ చేసి
ఇంకొకటి శాంక్షన్ వచ్చింది కదా, అది దేనికి?
శాంక్షన్ ఉంది సార్ గట్టమ్మ దగ్గర.
అది చిల్డ్రన్ హోమ్ దీనికే సార్, ఇది కట్టడానికే సార్. ఇది
దీనికే కదా అది.
వీధి కట్టడానికే సార్.
కట్టడానికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు సార్. ఈపీఆర్ గారే సార్ దాన్ని కూడా. ఇంకా కాంట్రాక్టర్ ఎవరినో డిసైడ్ చేయలేదు సార్, టెండర్స్ వేస్తారట సార్.
ఓన్లీ ఈ మంత్లో టెండర్స్ వేస్తే
ఠీక్, ఫైన్,
అది మన సఖీలోనే ఉంది సార్. సఖీ చూద్దాం సార్.
ఒక్కటి ఒక్కటి చిన్న
చూద్దాం చూద్దాం.
అయితే
సబ్మిషన్ సార్. ఒక స్టాఫ్ మాత్రం ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ అసలు ఎవ్వరు లేకపోవడం ద్వారా కొంచెం ఇబ్బంది అవుతుంది సార్. ఒక అమ్మాయి వాలంటీర్గా చేస్తుంది సార్.
మీరు మీరు ఏ ఎన్జిఓ నుంచి నడుపుతున్నారు ఇది సిసి?
ఎన్జిఓ కాదు sir, Government.
ఇది government sir. Sir kitchen చూద్దాం సార్.
Completely N G O.
కిచెన్ కిచెన్
ఏం టీచర్? మీ టీచర్ ఎవరు? టీచర్ పేరేంటి? తెలియదు. నీ పేరేంటి? కర్ణిక. ఏం తిన్నావు ఇప్పుడు? తిన ఏం తినలేదా?
ఏం తిన్నావురా? స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చారు సార్.
స్కూల్ నుండి ఇప్పుడే వచ్చాను సార్ జస్ట్.
జస్ట్ మీరు వచ్చేకంటే ముందు ఒక ఫైవ్ మినిట్స్
అంటే సార్ యాక్చువల్గా ఫోర్ ఫిఫ్టీన్ సార్, దాని నుంచి మేము కొంచెం పర్మిషన్ తీసుకున్నాం.
మీరు వస్తున్నారనేసి కొంచెం అర్లీగా తీసుకునేసి వచ్చాను.
అంటారు కదా.
ఓకే, ఠీక్. ఏ స్కూల్లో జాయిన్ అయ్యారు మీరంతా?
మీ స్కూల్ పేరు?
చెప్పండి రా,
ఏ స్కూల్కి పోతారు? ఆ? హై స్కూలా?
ఎక్కడ స్కూల్ చెప్పండి నానా. జెడ్పీపీఎస్ ములుగు స్కూల్.
ఎట్లా పోతారు డైలీ? ఆటో వస్తుందా? ఆటోలో పోతారా? ఆ, ఏం నేర్పిస్తున్నారు స్కూల్లో? అన్నీ నేర్పిస్తున్నారు. ఎవరు ఇచ్చారు ఇది బట్టలు? స్కూల్లో ఇచ్చారా? బుక్స్ కూడా ఇచ్చారా? బుక్స్ కూడా ఇచ్చారా? డైలీ చదువుకుంటున్నారా? ఉమ్. మంచిగా చూసుకుంటున్నారా? ఎక్కడి నుంచి, ఎక్కడ ఊరు, మీ ఊరు ఎక్కడ? ఈ ఊరే నార్లపోతుంది.
చెప్పండి ఒక్కొక్కరు మీ పేర్లు, మీది ఏ ఊరు ఇంట్రడ్యూస్ చేసుకోండి సార్. చెప్పు నానా రూపా చెప్పు.
ఏ ఊరు?
ఠీక్, పది మంది మాత్రమే ఉన్నారా
అవును
ఎనిమిది, ఇద్దరు పెద్ద పిల్లలేనా?
ఇప్పుడు మీరు? సీదా
జూలై థర్డ్లో జాయిన్ అయ్యారు సార్. జూలై థర్డ్ నుంచి మనకు రెగ్యులర్ పిల్లలు వచ్చారు. అంతకంటే ముందు మాత్రము
వీళ్ళంతా ఇప్పుడు
ఇంకా permanent orphan, semi orphan sir.
single orphan orphans single
ఈ అమ్మాయి కంప్లీట్.
వీళ్ళంతా రిలీజ్ అయిపోయారా?
అవును సార్, రిలీజ్ అయ్యారు. ఇవన్నీ టెంపరీ కేసెస్ కాబట్టి కొన్నాళ్ళు ఉండి మ్యాక్సిమం వన్ మంత్ దాకా అట్లా ఉన్నారు సార్.
మరి ఎలోప్మెంట్ కేసెస్ రాలేదు సార్, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడతాం సార్.
తర్వాత రిలీజ్ చేశారు April month.